హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను చెప్పబోయే కథ రామక్రిష్ణుని తెలివి. ఒకరోజు ఒక పండితుడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి వచ్చాడు. శ్రీకృష్ణదేవరాయలు ఆయన్ని సాదరంగా ఆహ్వానించారు. క్షేమ సమాచారాలు అడిగాక ఏం పని మీద వచ్చారు అని అడిగాడు. పండితుడు ఇలా అన్నాడు, రాజా, మీ ఆస్థానంలో నా ప్రశ్నలకు సరిగ్గా సమాధానాలు చెప్పే జ్ఞానులు ఉన్నారా? నా దగ్గర 3 ముఖ్యమైన ప్రశ్నలున్నాయి అని అన్నాడు. శ్రీకృష్ణదేవరాయలు ఇలా సమాధానం చెప్పాడు. పండితోత్తమ, మా ఆస్థానంలో అష్టదిగ్గజాలు అని పిలిచే 8 మంది సుప్రసిద్ధ కవులున్నారు. అందులో తెనాలి రామకృష్ణ ఒకరు. ఆయన కవి మాత్రమే కాక గొప్ప లౌకిక జ్ఞానం ఉన్నవారు. అయితే నా ప్రశ్నలు వినండి అంటూ పండితుడు ఈ విధంగా చెప్పాడు. మొదటిది, భూమాత ఎప్పుడు నవ్వుతుంది? రెండోది, భూమాత ఎప్పుడు ఏడుస్తుంది? మూడోది, భూమాత ఎప్పుడు సంతోషిస్తుంది? పండితుడు వరుసగా తన 3 ప్రశ్నలను సంధించాడు. ఆ ఆస్థానంలోని కవులందరూ తెల్లమొహాలు వేశారు. కొందరు తెనాలి రామకృష్ణ కవి వైపు చూశారు. కృష్ణదేవరాయలు కూడా ఆయన వైపే చూస్తూ, మీరు సమాధానాలు ఇవ్వగలరా రామకృష్ణ కవి అని అడిగాడు. ఇవ్వగలను ప్రభు అన్నాడు రామకృష్ణుడు. అయితే మరి కానివ్వండి అన్నాడు రాజు. తెనాలి రామకృష్ణ కవి లేచి నిలబడ్డాడు. 2 క్షణాలు ఆలోచించి ఇలా ప్రారంభించాడు. రాజా, మొదటి ప్రశ్నకు నా సమాధానం ఇది. లోకల్లో పిసినారులు కడుపు నిండా తినరు, మంచి వస్త్రాలు ధరించరు. వీరు పేదలకు కానీ బ్రాహ్మణులకు కానీ కలలో కూడా దాన ధర్మాలు చేయరు. దేవుని దగ్గరకు వెళ్ళినా హుండీలో దమ్మిడి కూడా వేయరు. తమ డబ్బును భద్రంగా భూమిలో దాచిపెడతారు. పిసినారులు ఇలా చేస్తున్నప్పుడు భూమాత నవ్వుతుంది. అంటే వారి అవివేకం చూసి ధరిత్రీమాత నవ్వుతుందన్నమాట. తెనాలి రామకృష్ణ కవి సమాధానం ముగించగానే శ్రీకృష్ణదేవరాయలు శభాష్ అంటూ రెండో ప్రశ్నకు కూడా సమాధానం చెప్పండి అన్నాడు. ఆయన ఇలా చెప్పసాగారు. ప్రభు, రెండో ప్రశ్నకు నేను ఇచ్చే సమాధానం ఇది. దొంగలు, దారి దొంగలు, హంతకులు, ఇతర ఇతర దోషులు, పాపులు భూమి మీద నడుస్తున్నప్పుడు ఈ భూమాత ఏడుస్తుంది. కృష్ణదేవరాయలతో పాటు అందరూ సంతోషంగా చప్పట్లు కొడుతూ మూడో ప్రశ్నకు సెలవివ్వండి అని అడిగారు. అప్పుడు రామకృష్ణ కవి ఇలా చెప్పాడు. ప్రభు, మూడో ప్రశ్నకు నా సమాధానం ఇది. ఈ లోకంలో కొందరు మహనీయులున్నారు. వారు ఎల్లప్పుడూ ఇతరులకు సాయం చేస్తారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటారు. అసూయ అన్నది వీరెరుగరు. ఎదుటివారు ఆనందిస్తే వీరు ఆనందిస్తారు. ఇలాంటి మహనీయులను చూసి భూమాత సంతోషిస్తుంది ప్రభు అని చెప్పాడు. రామకృష్ణ కవి సమాధానాలు ముగించగానే శ్రీకృష్ణదేవరాయలు పండితుని వైపు చూశారు. పండితుడు, మహాప్రభు, ఇవి సరైన సమాధానాలు. ఈయన గొప్ప వివేక్ సుమా అన్నాడు. శ్రీకృష్ణదేవరాయలు ఉత్సాహంతో ఉప్పొంగిపోయాడు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.